سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. తౌబా అంటే ఏమిటి? తౌబా అంటే మన ద్వారా జరిగినటువంటి పాపాలకు అల్లా ముందు సిగ్గుపడి పశ్చాత్తాపపడి ఆ పాపాన్ని మళ్ళీ చెయ్యనల్లా అని చెప్పి మన తప్పును అల్లా ముందు ఒప్పుకోవడాన్ని తౌబా అంటారు. అంటే క్షమాపణ అడగడం, అల్లాను మన తప్పులకి క్షమించమని క్షమాపణ అడగడం. దీనికి సంబంధించి హదీస్ ఏముందంటే, తిర్మిజీలో హదీస్ ఉంది. ఇది హజరత్ అనస్ రదియల్లాహు తాలాను ఇలా తెలిపారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ప్రతి మనిషి తప్పు చేసేవాడే, అయితే అందులో అనగా ఆ మనుషులలో ఉత్తముడెవరనగా తన పాపాలకై అల్లాను క్షమాపణ వేడుకునేవాడు. ఏంటంట సఫియా? ప్రతి మనిషి కూడా తప్పు చేసేవాడే, అయితే వారిలో ఉత్తముడు ఎవరంట? తమ పాపాలకై అల్లాను క్షమాపణ అడిగేవారు.
క్షమాపణ
ఏ హదీస్ ఇది? తిర్మిజీ, జామియా తిర్మిజీ. హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు తాలాను గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పలికారని తెలిపారు, ఏ వ్యక్తి అయినా ఒక తప్పు చేసి లేదా ఒక పాపము చేసి ఆ పాపము గురించి అల్లా ముందు సిగ్గుపడితే ఆ పాపమునకు అది పరిహారం అవుతుంది. ఏంటంట, ఒక పాపం జరిగింది మనిషితోటి, ఒక తప్పు జరిగింది మనిషితోటి, దానికి అల్లా ముందు సిగ్గుపడ్డాడు, అల్లా ముందు సిగ్గుపడ్డాడు, క్షమాపణ అడిగాడు, ఆ పాపానికి పరిహారం అయిపోద్ది. ఆ పాపానికి ఏంటది?
పరిహారమై
పరిహారం అయిపోద్ది. దానికోసం ఏమిటి, మనం మన తప్పులకు అల్లాహ్ ముందు క్షమాపణ అడగాలి. హజరత్ అగర్ రదియల్లాహు తాలాను గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పలికారని తెలిపారు, ప్రజలారా, అల్లా ఎదుట క్షమాపణ వేడుకోండి, ఎందుకంటే స్వయంగా నేను ప్రతిరోజు అల్లా ఎదుట 100 సార్లు క్షమాపణ కోరుకుంటాను. సహీ ముస్లిం హదీస్. ఏంటంట, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ప్రజలారా, మీరు అల్లా ముందు మీ తప్పులకు క్షమాపణ వేడుకోండి, నేను స్వయంగా రోజుకి 100 సార్లు క్షమాపణ అడుగుతాను.
ఎన్నిసార్లు? 100 సార్లు ప్రవక్త గారు క్షమాపణ అడిగితే రోజుకి మనం ఎన్నిసార్లు అడగాలి అసలు? ఏ పాపం చేయలేనటువంటి ఆ ప్రవక్త వారే 100 సార్లు అడిగితే క్షమాపణ, మనం ఎన్నిసార్లు అడగాలంటే రోజంతా అల్లాను క్షమాపణ అడుగుతూ ఉండడం కూడా చాలా తక్కువే. దానికోసం ఏమిటి, ఎక్కువగా అల్లాని క్షమాపణ అడగాలి. క్షమాపణ అడగడంలో ఒక విధానం ఉంది. ఏంటది? ఉదాహరణకు మనం లెగుస్తూ, కూర్చుంటూ, నిలబడుతూ, నడుస్తూ, తిరుగుతూ అస్తగఫిరుల్లా అస్తగఫిరుల్లా, ఓ అల్లా నన్ను క్షమించు, ఓ అల్లా నన్ను క్షమించు అని చదవడం కూడా అల్లాను క్షమాపణ అడగడమే. అల్లానండి క్షమాపణ అడగడమే. దానికోసం ఏమిటి, అల్లాను క్షమాపణ అడగడాన్ని, మన పాపాలకు అల్లా ముందు సిగ్గుపడ్డాన్ని తౌబా అంటారు. దీన్ని ఏమంటారు? తౌబా. అల్లా తబారక తాలా మనందరికీ చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించు.